హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel NR thoughts. ఈరోజు రెసిపీ వచ్చేసి natukodi చారు. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. 2 టమాటాలను కోసి ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక అందులోకి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ని కూడా వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి ఒక బిర్యానీ ఆకు, 2-3 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసి కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానేసుకుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అంతా ఫ్రై అయ్యాక అందులోకి మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అది అలా ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. natukodi కదండి, కొంచెం ఉడకనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుందండి ఫ్రై అయ్యడానికి, ఒక 2-3 మినిట్స్ పడుతుంది. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా కలుపుకుందాం. అది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి పక్కన పెట్టుకుందాం. చికెన్ కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి సరిపడా కారం వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మనం పోసుకున్న చింతపండు రసం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి చికెన్ని. చివరిగా కొత్తిమీరని వేసి ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసి కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ natukodi చారు రెడీ. ఇది బగారా రైస్లోకైనా వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి, బాయ్.